ఐషు ఇటు చూపి కుక్క పిల్లలు ముఖం చూస్తుంది ఐషు, ఇగో నీ ఫేస్ ఎట్లా చూస్తుంది చూడవు.
అవును, సోను గల్ల భయపడుతుంది.
ఇగో ఇవి రెండు ఏం లేవు, అనుకుతున్నాయి. ఇవి రెండు అనుకుతున్నాయి,
ఏ అవి
ఒకటి ఒకటి పట్టుకో నువ్వు అయిపోతుంది.
దా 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 దా
అనుకుతున్నాయి రా.
ఏయ్ ఏయ్ ఏయ్,
అది ఐషునే చూస్తుంది.
శేఖర్ శేఖర్ శేఖర్
ఇదే
ఇక్కడికి
శేఖర్ హలో హలో.
తీసుకెళ్తూ అయిపోతుంది. ఓ ఎంత బాగుంది.
చిన్న అయిపోయింది అది.
ఏయ్, అవును.
ఏం చిన్న తోకనా?
ఐషుకే చూస్తుంది.
ఏ తోక ఏడుందని దీనికి ఉందా?
తోక ఉంటుంది
ఉంది, కనిపిస్తలేదు. ఇగో చూడు ఏడైనా కనిపిస్తుంది. ఏ, చ, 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 చ.
రావా?
గిదే ఏడుస్తుంది.
అది మమ్మల్ని మీరు కాదు. ఎందుకురా గంత భయం? ఏమన్నదిరా ఆ చిన్న కర్వవురా అవి గంతే.
ఏ సో ఏ ఏ సోను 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 పట్టుకో.
దానికి ఎందుకు అంతగానో భయపడి?
బాయ్ బాయ్ బాయ్
ఏమన్నది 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 అవి అయిపోయాయి
చూడు నేను ఎట్లా పట్టుకున్నా.
ఇది కొంచెం మంచిగా ఉంది ఇక.
అన్ని మధ్యన ఉన్నాయి.
సోను పట్టుకో, కొంచెం ధైర్యం చేసిన నేను.
గంతే, గదానికేముంది.
ఆ లడ్డుగాడు ఎంత వచ్చిండు మనకు కొత్త కొత్త పిల్లనని
ఓలు ఎవరు వచ్చారు గాడా డుమ్ముగాడా?
దుమ్ముగాడు
అయ్యే కుర్రి ఆడ ఏడికెళ్ళి వచ్చిండు?
పైనుంచి దుంకిండ్రా?
కిందికి వచ్చిండు, కిందికి వచ్చిండు,
నీకు ఓరియోకి భయపడాడు.
కిందికి వచ్చిండు.
ఏ
ఇది నాకుతుంది ఇగో.
ఇది నాకున్నా. ఇది ఇది ఎంత మంచిగా ఉంది.
ఆ, వాళ్ళకి ఇయ్యద్దు.
ఓయ్.
Hello everyone, welcome back to my new vlog. And friends, ఇంకా ఇవాళ అయితే ఇద్దరు చెల్లెలు అయితే మా ఇంటికి వచ్చిరన్నమాట. సో అందుకని చెప్పేసి అక్క కుక్క పిల్లల్ని చూసామంటే ఇదిగో పైనకి తీసుకొచ్చినాను నేను ఇంకా. అండ్ ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూసిన అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రీసెంట్గా లూ లూసీకి అయితే పప్పీస్ పుట్టినాయని చెప్పేసి అన్నాను. అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజేమో సిక్స్ ఆరు పప్పీస్ పుట్టినాయి, కానీ ఫైనల్గా అయితే మూడే మిగిలినాయి అన్నమాట. అన్ని ఇంకా మిగతా మూడు చనిపోయినాయి. ఇందులో వచ్చేసి రెండు ఫీమేలు ఒక మేల్ అయితే ఉంది. బట్ అలాగే పిల్లలు అయితే చాలా ఫస్ట్ అయితే మా చెల్లి ఈ చెల్లి అయితే ఫస్ట్ భయపడ్డది, తర్వాత తర్వాత కొంచెం అయితే అలవాటు అయిందనమాట. బట్ ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయి అసలు, చబ్బి చబ్బీగా చాలా బాగున్నాయి అన్నమాట. ఈ బ్రీడ్ వచ్చేసి ప్రొమిలియన్ బ్రీడ్ అన్నమాట. అండ్ సో ఇవాళ అయితే మా ఇద్దరు చెల్లెళ్ళు పిల్లలు ఇంకా ధీరజ్ అయితే ట్యూషన్కి వెళ్ళిండు. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఏం చేస్తున్నారు అసలు?
ఇవి భక్షలు, పోలేలు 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 చేస్తున్నాం.
భక్షలు కాదు, భక్షాలు భక్షాలు పోలేలు చేస్తుంది. నేను మొన్న చేసినా ఇవాళ కూర మిగిలిపోయింది మొత్తం. ఇక చెల్లెళ్ళు ఇద్దరు వచ్చిరని మాకు ఉగాది ఈ రోజు అయింది.
మొన్న కలుద్దామని కలుసుకోలేదు, ఈ రోజు కలుసుకొని చేసుకుంటున్నాం.
అంతే భక్ష్యాలు
మీరు
కసే వేడి వేడిగా చేసుకొని తినచ్చని మొత్తం చేత్తో చేస్తా.
లోన్ ఎందుకా సర్వర్ ట్రాన్స్ఫర్
అట్లా అట్లా ఎందుకు రా, పేపర్ పెట్టి కవర్ పెట్టి నేను చెప్తా.
ఉమ్. అట్లా చేయన్నా తొందరగా అవుతుంది అంటావా?
ఇంకొకరు ఆయిల్ చేత్తో స్ప్రెడ్ చేయి అంతే. ఇది ఈజీ ఇంకా.
ఉమ్,
అండ్ ఇంకా చెల్లెలు ఇద్దరు వచ్చారు కదా, మరి ఏం స్పెషల్ చేయాలరా, ఏం తింటారు అని చెప్పేసి అడిగాను. అడిగితే టీ తాగుతారా అంటే టీ వద్దక్క అని చెప్పేసి అన్నారు. మరి పూర్ణం ఉందిరా ఇంకా భక్ష్యాలు చేసుకుందామా అంటే ఒక చెల్లెమో వద్దక్క రోజు నిన్ననే తిన్నాను చిన్న చెల్లె అనింది. అండ్ ఇంకా చెల్లెమో చేసుకుందాం లేక వేడివేడిగా తింటే బాగుంటుంది కానీ ఒక చెల్లె అనింది. సర్లే ఫైనల్గా అయితే పూర్ణం ఉందిరా ఏదో ఒకటి ఎవరో ఒకరు తిందాంలే ఇంకా చేద్దామంటే సరే అని అప్పటికప్పుడు ఇదిగో ఆ పిండి అయితే గోధుమ పిండి కొంచెం మైదా పిండి ఉంటే ఆ రెండు మిక్స్ చేసి అయితే ఇంకా పూర్ణం ఉంది ఎందుకు వేస్ట్ చేయడము, పైగా నెయ్యి వేసుకొని వేడివేడిగా తింటే టేస్ట్ చాలా బాగుంటుంది అంటే సర్లే అని చెప్పేసి పిండి అప్పటికప్పుడు ప్రిపరేషన్ చేసుకొని ఇంకా భక్ష్యాల ప్రాసెస్ స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా తినేసి వెళ్ళండి అంటే ఇంకా వద్దక్క ఇంటి దగ్గర ఇంకా మేము మరుదులు ఇద్దరు వెయిట్ చేస్తున్నారు. చిన్న మరిదేమో నిజామాబాద్ డ్యూటీకి వెళ్ళిండంటే చెల్లె ఇంకా సర్లే ఫోన్ చేసింది, అక్క ఏం చేస్తున్నావు రా అంటే ఇంకా ఈవినింగ్ రా అంటే ఇంకా ఇద్దరు కలిసి అయితే ఈవినింగ్ టైంలో ఇంటికి వచ్చిరన్నమాట. ఇంకా దానికంటే ముందే నేను ఒక రౌండ్ అయితే ఇంటి దగ్గరికి వెళ్ళేసి చూసేసి వచ్చిన. ధీరజ్ ఉన్నాడు కాబట్టి వెళ్ళేసి వచ్చిన. ఇంకా ఇంకా ధీరజ్ ట్యూషన్కి వెళ్ళిండు. సో ధీరజ్ ట్యూషన్ వచ్చేసి ఫైవ్ టు సెవెన్ అలా ఉంటుంది. పిల్లలకి ఎగ్జామ్స్ ఫైనల్ ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి కదా, ఇంకా అందుకనే ధీరజ్ అయితే కొంచెం ప్రిపరేషన్ బిజీలో ఉన్నాడు. ఇంకా అందుకనే ఇదిగో ధీరజ్ ట్యూషన్ నుంచి వచ్చే వరకు భక్ష్యాలు. ధీరజ్కి చపాతీ అంటే చాలా ఇష్టం కదా, అందుకనే లాస్ట్లో ఎండ్లో ఒక రెండు మూడు చపాతీలు కూడా చేసిన. ఇంకా తర్వాత వంట చేసుకుంటూ ఇలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంకా మంచి చెడులు అన్నీ అరుచుకుంటూ అయితే ఫైనల్గా భక్ష్యాలు చేస్తున్నాం. వీడియో తీసింది మా ఐషు తల్లి అన్నమాట. ఐషు ఇట్లా తీయాలరా వీడియో ఇట్లా అని చెప్తే ఇంకా ధీరజ్ అన్నకైతే అన్ని ప్రాక్టీసు, ఇంకా నాకేం ప్రాక్టీస్ లేదన్నట్టు చేస్తుంది అది. ఒకటి రెండు సార్లు ట్రైనింగ్ ఇస్తే నువ్వు కూడా చక్కగా తీస్తావు బేటా అని చెప్పేసి అన్నా. ఇక భక్ష్యాలు అయితే రెడీ అయిపోతున్నాయి. బట్ నెయ్యితో నేను మేము ఇక్కడ ఆయిల్ అసలు చేసుకోవడానికి మాత్రమే, అంటే ఒత్తుకునేటప్పుడు మాత్రమే ఆయిల్ కొంచెంగా అప్లై చేస్తున్నాం. అది వన్ ఆర్ టూ డ్రాప్స్ అంతే, కానీ మొత్తం అయితే నెయ్యితోనే. మొన్న ఉగాది రోజు చేసుకున్నప్పుడు కూడా మొత్తం నెయ్యితోనే చేసుకున్నాను కదా. నెయ్యి ఇంకా ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి బయట నుంచి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే ప్రిపేర్ చేస్తే ఎంత నెయ్యి అయినా తింటే హెల్త్కి ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. నెయ్యి తినడం మంచిదే, కానీ కొంచెం స్వీట్స్ అలాంటప్పుడే తింటాం మా ఇంట్లో. ఇంకా వేరే వాటికి ఎక్కువ పైగా ఏం యూజ్ చేయం. కానీ ఇలాగ స్వీట్స్ ఏదన్నా సేమియా కానీ ఇలా చేసుకున్నప్పుడు. బట్ అలాగా ముగ్గురం కూడా కబుర్లు చెప్పుకుంటూ మొత్తం ముచ్చట్లు పెట్టుకుంటూ భక్ష్యాలు అయితే ప్రాసెస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా మా మరిది కూడా అప్పుడే రెండు మూడు సార్లు వచ్చినాయి ఫోన్ చేసి ఇంకా ఇంటికి వచ్చిన అంటే వేరే పని మీద బయటికి వెళ్ళుండే, ఇంకా భక్ష్యాలు పంపించాలా అంటే పంపిండి వదిన వేడివేడిగా తిందామని చెప్పేసి అన్నాడు.
అనుకో. ఐషు షార్ట్ వీడియో అంటే పొడుగు తీయాలి, ఐషు లాంగ్ వీడియో అంటే అడ్డం కెమెరా పెట్టాలి. అయిపోయింది బిడ్డ, తీయదన్న ట్రైనింగ్ అయిపోయింది.
రెండే ఉన్నాయంటే రెండైనా పర్లేదు పంపి అని చెప్పేసి అన్నాడు.
ఆ సోనా ఏమన్నా వేస్ట్, తల తోక సంబంధం.
మొత్తానికి చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
తీయుతుండు ఏదో ఒకటి పెట్టుకొని.
చిన్న చిన్న ఆనందాలు, పెద్దగా ఏది ఉండదు, ఏదో చిన్న చిన్నగా ఇలాంటి వాటితోనే తృప్తి ఉంటుంది. ఫైనల్గా అందరం చేసుకున్న తర్వాత అప్పటికే ధీరజ్ ట్యూషన్ నుంచి వచ్చేసిండు. ఇంకా వేడివేడిగా అందరం తింటు. ధీరజ్ పెద్దగా తినడు, ఇంట్రెస్ట్ చేయడు. ఐషును ధీరజ్ ఇద్దరు తినలేదు. ఇంకా నేను లక్కీ తల్లి కూడా కొంచెం ఒక హాఫ్ తినింది. చెల్లె ఫస్ట్ ఏమో తినా అని చెప్పింది, అక్క టేస్ట్ బాగున్నాయి, డిఫరెంట్గా చాలా బాగుందంటే సర్లే అని చెప్పేసి అందరం కూడా మళ్ళీ ఇంకా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇలా తింటున్నాం. వంట చేస్తాను తినేసి వెళ్ళండి అంటే వద్దక్క అని చెప్పేసి ఫైనల్గా అయితే ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇక ఇంకా నేనైతే ఇంకా ఇదిగోండి డిన్నర్లోకి అయితే కొంచెం రెండు మూడు టమాటాలు వేసి ఎగ్స్ పగలగొట్టేసి కర్రీ చేశాను. ధీరజ్కి చపాతీ చేశాను కాబట్టి చపాతీ కాంబినేషన్గా ధీరజ్కి ఎగ్గు కర్రీ కానీ ఎగ్గు బుజ్జి కానీ చాలా ఇష్టం ధీరజ్కి. అందుకని చెప్పేసి ఇదిగో లక్కీ తల్లి కోసం రెండు చపాతీలు, ధీరజ్కి ఒక రెండు చపాతీలు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా రైస్ కూడా మార్నింగ్ది కొంచెం ఉంది. ఇంకా మా వారేమో బయటికి వెళ్ళిర్రు. బయటికి వెళ్ళి వచ్చేవరకు ఇంకొంచెం వేడివేడిగా తన కోసం కూడా రైస్ పెట్టేశాను. లక్కీ తల్లికి తినిపిస్తున్నాను నేనైతే. లక్కీకి తినిపించి మెడిసిన్స్ వేయాలి కాబట్టి ఎయిట్ ఎయిట్ థర్టీకి అయితే భోజనం కంప్లీట్ చేస్తా. చెల్లి వాళ్ళు ఇద్దరు వెళ్ళిన తర్వాత లక్కీ తల్లికి స్నానం చేపించి ఇంకా అప్పుడు తినిపించాను అనమాట. షార్ట్ వీడియోలో చెప్పాను కదా నిన్న మార్నింగ్ ఈవినింగ్ చేపిస్తాను అనేసరికి ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళి అటు ఇటు తిరిగేసి వచ్చేవరకు చాలా టైం అయిపోయింది. ఇంకా అలసిపోయాను నేను కూడా. ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వంట గిన్నెలు అన్నీ తోమినాక ఈ సమ్మర్ అయితే పడుకునే ముందు మంచిగా ఫ్రెష్ అప్ అయితే చల్లగా హాయిగా పడుకోవచ్చు కదా అని చెప్పేసి ఇలాగ లక్కీ తల్లి కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది. నేను ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంకా నిన్న నైట్ మ్యాచ్ ఉండింది కదా, ముంబై ఇండియన్స్ ఆర్సీబీ మ్యాచ్ చూసుకుంటూ ధీరజ్ ఏమో ఇంకా వాడి సామాన్లు వాడు సర్దుకుంటూ, నేను బట్టలు ఫోల్డ్ చేసుకుంటూ మ్యాచ్ చూసుకుంటూ ఇలాగా కాసేపు అయితే ఇంకా అప్పటికే మా వారు వచ్చేసి తినేసి ఓరియో లూసులకు కూడా వాకింగ్ అయితే తీసుకెళ్ళారన్నమాట. ఈ లేడీస్కి ఎన్ని పనులండి, ఒక పని అవుతూనే ఉంటే పది పనులు మైండ్లో రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆ పని ఈ పని చేయాలని చెప్పేసి ఇక అందరికి ఉండేదే రొటీన్ రొటీన్ రొటీన్. ఏ రోజు తప్పవులేండి, ఏ రోజుకి ఆ రోజు పని కొత్తగానే ఉంటుందన్నమాట. ఇంకా అలాగా ఓపిక తెచ్చుకుని అన్నీ వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళాలి, తప్పితే ఇంకేం చెయ్యలేము. సో ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ కూడా నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching.